నమస్తే అండి, నేను rajak. సోషల్ మీడియాలో ఒక్క వీడియో భయంకరంగా వైరల్ అవుతుంది. ఆ వీడియో ఏంటంటే, యాంకర్ స్వప్న గారు మన లయ గారిని, ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో ఆ లయ గారిని ఇంటర్వ్యూ చేయడం అయితే జరిగిందనమాట. బహుశా డ్రీమ్ ఛానల్లో చేస్తే ఆమె పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రశ్నించడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, స్వప్న గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం ఉండదు, పడదు. ఎవరేమైనా ఒక కొంచెం పాజిటివ్ కన్సర్న్ చూపించి మాట్లాడితే కనుక ఒక విధంగా ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అలాంటిది లయ గారిని ప్రశ్న అడగ్గా ఆమె ఇచ్చినటువంటి రియాక్షన్కి, రిప్లైకి, కౌంటర్కి ఏం మాట్లాడాలో కూడా ఆమెకు అర్థం కాలేదు. రెండున్నర నిమిషాల వీడియో నేను చూసైతే నవ్వుకున్నాను అనమాట. ఏం లేదు, ఇప్పుడు ఆర్జీవీ లాంటి వాళ్ళతో ఇంటర్వ్యూలు చేసి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతా, పవన్ కళ్యాణ్ ఎంత అంత అంత అడగడం, తర్వాత రేణుదేశాయ్ గారితో మాట్లాడతా పది గుచ్చి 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 పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ టార్నిష్ చేయాలి, ఎక్కడ నష్టపరచాలని విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రేణుదేశాయ్ గారు కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా నిలబడడం. అలాగే ఎవరు వచ్చినా సరే, ఈమె ఇంటర్వ్యూ చేసిన సందర్భంలో ఏ ఒక్కరు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి గురించి ప్ర పక్కాగా ప్రశ్నిస్తుంది, పక్కాగా అడుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం గురించో లేకపోతే ఆయన గురించి మీ ఒపీనియన్ చెప్పండి. ఏందో మరి వెళ్ళిన ప్రతి ఒక్కరి దగ్గర పవన్ కళ్యాణ్ ఒపీనియన్ కనుక్కోవాలని చెప్పేసి అదేమి తేటో నాకైతే అర్థం కాదు. మొత్తానికైతే లయా గారి దగ్గరికైతే వచ్చారు. లయా గారిని అడిగారు, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పండి అంటే, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పండి అనగానే ఆమె చెప్పడం మొదలెట్టిందండి. నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అండి, అభిమానం అండి, ఆయన అంటే చాలా రెస్పెక్ట్ ఉందండి అని చెప్పేసి చెప్పింది. అప్పటికే సగం పని అయిపోయింది, సగం అయిపోయింది. ఇంకా తర్వాత ఏమైందంటే ఆమె చెప్పిందనమాట, మీకేమి ఇష్టం అని చెప్పేసి అడగ్గా అప్పుడు ఆమె చెప్పడం మొదలెట్టింది. పవన్ కళ్యాణ్ గారండి రా ఫక్తు రాజకీయ నాయకుడు కాదండి, ఈ సమాజంలో ఏదో ఒక మార్పు కోరుకోవాలని నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తి అండి. ఆయనకు ఉన్నటువంటి విలువలు అవన్నీ కూడా నన్ను ఒక అభిమానిగా చేసేలా చేసేయండి అని చెప్పేసి ఆమె చెప్పింది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మాట లేదు ఆమె దగ్గర, ఎదురు క్వశ్చన్ వేయడానికి కూడా లేదు. అక్కడ తాపకుండా లయా గారు ఇంకో కౌంటర్ కూడా ఇచ్చారు ఆమెకి. ఇంకా మారు మాట్లాడడానికి లేదు, ఇంకా కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్ చెప్తా చూడండి, అది నెక్స్ట్ లెవెల్ కౌంటర్ అనమాట. ఏంటంటే, ఇప్పుడు రోజా గారు ఉంటారు కదండి, రోజా గారు అండి ఆమె మాట్లాడే మాటలు బట్టి చూస్తే ఒక ఫక్త్ రాజకీయ నేతగా ఉంటారు. అదేవిధంగా చాలామంది సినిమా యాక్టర్ల నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ నుంచి వచ్చినటువంటి ఇండస్ట్రీ లిస్టులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ వ్యవహార శైలి అంతా ఒక వేలో ఉంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి మాత్రమే వేరొక వేలో ఉంటుందని అని చెప్పేసి ఆమె చెప్పిందనమాట. పవన్ కళ్యాణ్ గారి మాట సగటు సామాన్యుడు మాట్లాడుకునేటటువంటి మాట. సగటు సామాన్యుడు తన గుండెలో ఉన్నటువంటి బాధ ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు చూసేటటువంటి ఎవరైతే కష్టాలు పడుతున్నారో ఆ కష్టాల నుంచి స్పందించే విధానం కూడా సగటు సామాన్యుడు బాధపడే విధానంతోనే ఉంటుందండి, ఏదో తెచ్చిపెట్టినట్టు ఉండదండి. అందుకని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నాకు నచ్చుతారండి, ఆయన మంచితనం కూడా నాకు తెలుసండి అని చెప్పిన తర్వాత ఆమె నోటి మాట రానటువంటి పరిస్థితి, సదరు యాంకర్ నోట మాట రాని పరిస్థితి. అది పరిస్థితి. ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే ఈ డ్రీమ్ ఛానల్స్, ఆ ఛానల్స్, ఈ ఛానల్స్ ఏంటంటే వచ్చే ఏ వ్యక్తి అయినా సరే పవన్ కళ్యాణ్ గారి గురించి కొంచెం నెగిటివ్గా మాట్లాడాలి, ఏదో ఒక ఏదో ఒక నెగిటివ్ పాయింట్. అంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కదండి పవన్ కళ్యాణ్ గారు, ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదో టీస్ చేశారండి, ఇలాంటి మాటలు కావాలన్నమాట. టీస్ చేశారండి, ఇబ్బంది పెట్టారండి, సో ఆ ఇబ్బందికి నేను గురయ్యానండి కాబట్టి అని ఇలాంటి మాటలు కనుక సదరు యాంకర్స్కి చెప్తే మాత్రం ఓ పక్క టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటా వాటిని సర్క్యులేట్ చేసుకుంటా రెచ్చిపోతూ ఉంటారన్నమాట, రెచ్చిపోతూ ఉంటారన్నమాట. బట్ ఏంటంటే మీరు చూడండి, సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారిని చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడడం అయితే జరిగింది. సరే, ఈ పోసాని కృష్ణమురళి వీళ్ళంతా కూడా ఇప్పుడిప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు. పోసాని కృష్ణమురళి మొన్నటి వరకు chandrababu నాయుడుతో కలవ ముందు వరకు ఏ రోజు కూడా బూతులు తిట్టినాడు కాదు పెద్దగా. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని అన్నారో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారో, కూటమి కలవబోతుందని చెప్పారో, అప్పటి నుంచి రాగం అందుకున్నాడు అతి భయంకరంగా. అంతకుముందు నేను బ్లాంక్ చెక్ ఇస్తా పవన్ కళ్యాణ్కి, నేను బ్లాంక్ చెక్ ఇస్తా, ఎంత కావాలంటే అంత తీసుకోమను, నెంబర్ వన్ స్టార్ హీరో, ఏ సినిమా చేసినా సరే ఈ రోజుకి కూడా అతని దగ్గరికి ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు రావడానికి సిద్ధంగా ఉన్నారు, డైరెక్టర్లు సిద్ధంగా ఉన్నారు కథలు పట్టుకొని. నేను బ్లాంక్ చెక్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయగలను, అతను ఒప్పుకుంటానంటే అంత స్టార్డమ్, అంత బిజినెస్ ఉన్నటువంటి హీరో అని చెప్పేసి పొగిడినటువంటి ఈ పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు. అయితే చెప్పేది ఏంటంటే ఈరోజు సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు తెలిసినంత వరకు బేసిక్గా శ్రీరెడ్డి, చచ్చిపోయిన కత్తి మహేష్, మహా మహా అయితే ఆ పోతిన అతను ఉన్నాడు కదా పో పోసాని కృష్ణమురళి, వీళ్ళు తప్పించి సినిమా ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి విమర్శించి అడ్డగోలుగా కారు కూతలు కూసే అంత సీన్ ఎవరికి లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక అభిమాని అయ్యింది, ఏదో సినిమాలో నటించేశాడు, యాక్ట్ చేసాడు, తర్వాత ఆ డ్యాన్స్లు వేసాడు, ఫైట్ చేసాడని కాదు, అతని నిజాయితీ, నిబద్ధత. నేను మళ్ళీ మాట్లాడుతున్నా, ఈరోజు లయా గారు చెప్పారు కదా, లయా గారు చెప్పింది పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ గురించో, లేకపోతే ఆయన వేసినటువంటి డ్యాన్సుల గురించో, లేకపోతే ఆయన చేసినటువంటి పనుల గురించి కాదు, ఆయన నిజాయితీ గురించి, ఆయన సేవా తత్పరత గురించి అభిమానం అయింది ఆమె. సేవా తత్పరత మళ్ళీ చెప్తాను మీకు, ఎవిడెన్స్తో సహా చెప్తాను నేను ఈ వీడియోలో ఎవిడెన్స్తో సహా చెప్తా. ఇప్పుడు కరోనా పాండమిక్ వచ్చింది కదా, కరోనా పాండమిక్ వచ్చింది కదా, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోసం ఎంత డొనేట్ చేశారు?
ఎంత డొనేట్ చేశారు? నేను కళ్ళకు కనిపించే లెక్కలు చెప్తా ఎంత డొనేట్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి యాభై లక్షలు, తెలంగాణ రాష్ట్రానికి యాభై లక్షలు, కేంద్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు. చెప్పండి చెప్పండి మీరు. అదేవిధంగా సైనిక సంక్షేమ నిధి అని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. ఎవరైతే రిటైర్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మన జవాన్లు బోర్డర్లో ఫైట్లో మరణించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ కుటుంబాలకి సంబంధించి, అదేవిధంగా వికలాంగులుగా మారిన సందర్భాలు కావచ్చు, వాళ్ళందరినీ ఆదుకునే విధంగా ఈ సైనిక సంక్షేమ నిధి అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఒక కోటి రూపాయలు డొనేట్ చేసినట్టున్నారు. నాకు తెలిసినంత వరకు ఇంచుమించు కోటి రూపాయల వరకు ఏమైనా డొనేట్ చేశారు. అయితే బాగానే డొనేట్ చేశారు, ఇప్పుడు నాకు ఐడియా లేదు. పవన్ కళ్యాణ్ గారు అయితే హ్యూజ్ అమౌంట్ డొనేట్ చేశారన్న విషయం అయితే నాకు తెలుసు. బట్ అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సైనిక సంక్షేమ నిధి దగ్గరికి వెళ్ళారు. నాకు ఇంకా గుర్తుంది, ఆయన జేబులో డబ్బులు ఎత్తగ్గా జేబులో డబ్బులు లేవు. అప్పుడు ఏం చేశారంటే పక్కన వాళ్ళని అడిగితే పక్కన వాళ్ళు ఒక ఐదు వందల రూపాయలు కాగితం తెచ్చిచ్చారు. ఐదు వందల రూపాయలు వేశారు ఆయన. నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, లయా గారు కానివ్వండి, నితిన్ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సినిమా ఇండస్ట్రీ నుంచి ఈరోజు అభిమానులుగా చెప్పుకుంటున్నటువంటి ఏ ఒక్కరైనా ఏ ఒక్కరైనా అయినాయండి, చివరికి శత్రువు కూడా మహేష్ బాబు గారి అభిమానులు కూడా రాజకీయాల్ని పక్కన పెడితే పవన్ కళ్యాణ్ని ప్రేమిస్తారు. ప్రభాస్ గారి అభిమానులు కూడా రాజకీయాలను కొంచెం పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తారు. మహా అయితే ప్రభాస్ గారిని ట్రోల్ చేసింది పవన్ కళ్యాణ్ గారి అభి అభిమానులేమో, అలాగే ప్రభాస్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేసి ఉండొచ్చు కాక. బట్ ఏంటంటే ఆ ట్రోలింగ్ ఏంటంటే ఆ రికార్డ్స్ కోసం. బట్ ఏంటంటే అల్టిమేట్గా నీకు ప్రభాస్ they fan దగ్గరికి వెళ్ళి అడిగితే నీకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం లేదంటే నూటికి రెండు వందల శాతం చెప్తాడు, నాకెందుకు ఇష్టం ఉండరు, మీరు ట్రోల్ చేశారని మేము ట్రోల్ చేసామంటారు అంతే తప్ప. ప్రభాస్ గారు ఫ్యాన్స్ కానివ్వండి, మహేష్ గారి ఫ్యాన్స్ కానివ్వండి, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానివ్వండి, రవితేజ గారి ఫ్యాన్స్ కానివ్వండి, నాని గారి ఫ్యాన్స్ కానివ్వండి, మెగా ఫ్యాన్స్ కానివ్వండి, ఎవరైనా చెప్పలేదా? ఆల్మోస్ట్ చెప్పినట్టే ఉన్నా. సో అందరి ఫ్యాన్స్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించడానికి ఆయన ఏదో డ్యాన్స్ వేస్తాడు, సిక్స్ ప్యాక్ చేశాడు, ఆరు అడుగులు ఆజానుబాహుడు అని కాదు, ఆయనకున్నటువంటి మంచి వాల్యూస్, విలువల గురించి. అలాగే అలాగే ఈరోజు లయ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఆయనకున్నటువంటి వాల్యూస్, ఎథిక్స్ గురించి మాట్లాడారు. దాంతో స్వప్న గారి మొహం ఆల్మోస్ట్ మాడిపోయింది. ఈ మాట అనకూడదు నేను, సరే సారీ క్షమించండి. బట్ ఏంటంటే మొహం అయితే నొచ్చుకున్నటువంటి పరిస్థితి, ఇది మంచి పదం, మొహం అయితే స్పష్టంగా నొచ్చుకున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళ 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 వెబ్ ఛానల్స్లో కావచ్చు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు పిలిపించుకొని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఎవరు తిడతాడా, ఎవడేం మాట్లాడతాడా, ఎవడు తక్కువగా చూస్తాడా, సో వాటిని మనం చూపించేద్దాం ప్రజలకి. పవన్ కళ్యాణ్కి ఏదో ఒకటి నెగిటివ్ తీసుకొద్దాం. ఏం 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 సాధిస్తారు? గత పదేళ్లుగా చేస్తానే ఉన్నారు, ఇంకా చేయడానికి ఏం లేదాడ. లయ గారి గురించి కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, అది వర్కౌట్ గాల. మొత్తానికైతే మొహం మాడిపోయినటువంటి పరిస్థితి.